ఈ దేశ సంపదను మొత్తాన్ని కూడా పెట్టుబడిదారుల పరం చేయాలని చెప్పేసి ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరిని, అన్ని సంఘాలని, అన్ని పార్టీలని ఈరోజు నిషేధిస్తూ, వాళ్ళని అరెస్టు చేస్తూ, బూటకపు ఎన్కౌంటర్లో వాళ్ళని చంపేస్తూ ఇది ప్రజాస్వామ్యం అని చెప్పి ప్రకటిస్తున్నటువంటి ఈ దేశం, ఈ పాలకులు నిజంగా నియంతలు, ప్రజాస్వామ్యవాదులు కాదు వీళ్ళు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, వీళ్ళని అరెస్ట్ చేయటం అక్రమం. దుడ్డు ప్రభాకర్ని కానీ శిరీష్ని కానీ ఎవరినైనా అరెస్ట్ చేయటం అనేది అక్రమం. అక్రమ చట్టాలతోటి, అప్రజాస్వామిక చట్టాలతోటి వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇది నిజమైనటువంటి ప్రజాస్వామ్యం అని మీరు అంటే వాళ్ళని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్.